హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Srimathi Padmavathi vlogs YouTube channel subscribers అందరికీ నా ధన్యవాదాలండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టి షేర్ కూడా చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు నేను చికెన్ అంతా టేస్టీగా ఉన్న మిల్ మేకర్ కర్రీ అయితే చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా మిల్ మేకర్స్ని గోరువెచ్చని వేడి నీటిలో వేసుకొని ఒక రెండు నిమిషాలు అలా నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయల్ని, టమాటాలని కడిగి శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని పేస్ట్లా చేసుకొని ఉల్లిపాయల్ని సన్నగా తరిగి పెట్టి పక్కన పెట్టుకోవాలి. అలాగే టమాటా ముక్కల్ని కూడా మిక్సీ పట్టుకొని పేస్ట్లా చేసి పెట్టుకోవాలి. గోరువెచ్చని నీటిలో వేసుకున్న మిల్ మేకర్స్ని వాటర్ అంతా పిండేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే ఆనియన్స్ రెడీ చేసుకోవాలి. ఇంకా గరం మసాలా సామాన్లు కూడా కొన్ని రెడీ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఉల్లిపాయ పేస్ట్, టమాటా పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నా. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, అలాగే మన దగ్గర ఉన్న గరం మసాలా అంటే చెక్క, లవంగం, ఇలాచి ఇవన్నీ వేసుకున్నాను. అవి కూడా వేగాక ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఇగోండి ఇలాగా. ఆ తర్వాత ఇవి బాగా ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యి కలర్ మారిపోయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అదైతే ఇందులో వేసుకోవాలి. ఇది వేసుకొని ఇది కూడా బాగా ఫ్రై చేయాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయ్యి ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ రెడీ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకోవాలి. టమాటా పేస్ట్ అది కూడా వేసిన తర్వాత ఈ టమాటా పచ్చివాసన పోవాలంటే కొంచెం కల్లుప్పు, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపి మూత పెట్టాలన్నమాట ఒక ఫైవ్ మినిట్స్ అలాగా. నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని అందులోనే ఒక స్పూన్ కారం వేసి అది కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత నా దగ్గర ఉన్న గరం మసాలా, చికెన్ మసాలా, మటన్ మసాలా, అలాగే కొంచెం బిర్యానీ మసాలా కూడా వేసాను టేస్ట్ కోసం. అన్ని మసాలాలు కలిపి అందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకొని కొంచెం వాటర్ వేసాను అనమాట. అది బాగా ఫ్రై అయ్యి దగ్గర అయిన తర్వాత కొంచెం వాటర్ వేసి మూత పెట్టాను. ఇంకొక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుని బాగా కలిపితే ఇలా లిక్విడ్ లాగా వచ్చిందనమాట కర్రీ గ్రేవీ. ఆ గ్రేవీలోనే నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిల్ మేకర్స్ని వేసేసాను. అలాగే ఈ రెండు పొడులను కూడా వేసాను. అంటే ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను కదా, నేను ఈ వీడియో కూడా పెట్టాను, ఈ పొడుల వీడియో ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. తర్వాత ధనియాల పొడి కూడా ఇందులో వేసుకున్నాను. పొడులు గ్రేవీ చిక్కదనం కోసం అండి. మీరు నా ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. అన్నీ వేసిన తర్వాత గ్రేవీ మిల్ మేకర్స్కి దగ్గరగా పట్టిన తర్వాత కూర దగ్గర అయింది అన్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసి మూత అయితే పెట్టేశానండి. మిల్ మేకర్స్తో ఇలా చేసుకుంటే అచ్చం చికెన్ కర్రీలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. Thank you for watching.